మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome to Kusuma's kitchen and vlogs. First time కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది గృహప్రవేశంకి వెళ్ళిన వ్లాగ్ అండి. మా పెద్ద తోటికోడలు వాళ్ళదైతే గృహప్రవేశం అనమాట. బయలుదేరి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే వెళ్తున్నాము. పెద్ద పాపకి అయితే ఈరోజు కాలేజ్ ఉందండి, ఇంకా ఎగ్జామ్ ఉందన్నమాట. ఇంకా సెలవు పెడితే ఇంక ఒప్పుకోరని చెప్పి పాపనైతే కాలేజీ దిగబెట్టిన తర్వాత బయలుదేరి వెళ్తున్నాము. వైశాఖి స్కై పార్క్లోనైతే టెన్త్ ఫ్లోర్లోనండి. లంచ్ అయితే ఇక్కడ క్లబ్ హౌస్లోనమాట. ముందైతే అక్కడ సత్యనారాయణమూర్తి వ్రతంకి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఆల్రెడీ ముందు కార్తీక మాసంలోనైతే పాలు పొంగించడం, అలాగే వాస్తు పూజ అది చేసుకోవడం, హోమము అన్నీ అయిపోయండి. ఈరోజు ఓన్లీ సత్యనారాయణమూర్తి వ్రతం పెట్టుకొని భోజనాలు అయితే పెట్టుకుంటున్నారనమాట. ఎయిట్ ట్వంటీకి అయితే పూజ స్టార్టింగ్ అని చెప్పారు. ఇంక అందుకని ఇంట్లో పనులన్నీ చేసుకొని అయితే బయలుదేరానండి. ఇదిగోండి ఇక్కడికైతే వచ్చాము. వచ్చిన తర్వాత మాకన్నా ముందే మొత్తం అందరూ వచ్చారండి. ఇంక నేనే లేట్ అనుకొని ఇంక వస్తున్నాను. ఈ లోపు మా లాస్ట్ తోటికోడలు అండి, నా తర్వాత తోటికోడలు కూడా కిందనే ఉందన్నమాట. ఇంకా మా మా మరిదాల పాప, మా తోటికోడలు నేను వెళ్తున్నాం. ఇగోండి మా ఆయన గారు కూడా, మా మరిది ఇప్పుడే టిఫిన్ అది తినేసి కొంచెం బయట అయితే పని ఉందని వెళ్ళారండి. ఈలోపు వచ్చేస్తాననేసి మేమైతే పైకి వెళ్తున్నామండి. ఇంకా టెన్త్ ఫ్లోర్లోనమాట అక్కడికైతే వెళ్తున్నాము. మేము వెళ్ళేటప్పటికి ఇంకా ఇంగోండి మా పెద్ద తోటికోడలు రెడీగా ఉంది. హాయ్ చెప్తుంది వాళ్ళ మరిదికి, ఏం బాబు లేట్ అయిపోయావు అనేసి అడుగుతుంది అనమాట. అది కూడా నమస్కారం కూడా పెడుతుంది. వాళ్ళ మరిదితో చాలా సరదాగా ఉంటారండి వీళ్ళందరూని మొత్తం. మా పెద్ద తోటికోడలు, లాస్ట్ తోటికోడలు మేనగోడలేనండి వీళ్ళకి. నేను ఇంకా రెండో తోటికోడలే బయట వాళ్ళం అనమాట. ఇదిగోండి మా ఆడపడుచు అయితే వచ్చింది వీడియో తీస్తుంటే. ఇదిగోండి మా రెండో తోటికోడలు. ఇంకా వచ్చేటప్పటికి పంతులు గారు అయితే ఇంకా అరేంజ్ చేస్తున్నారండి అక్కడ. అంటే మండపం దగ్గర పూజ చేయడానికి అన్ని డెకరేషన్ అది చేసుకుంటారు కదా ఫ్లవర్స్తోని, అవన్నీ సర్దుతున్నారనమాట. సత్యనారాయణమూర్తి ఫోటో అది పెట్టి మా ఆడపడుచు వాళ్ళ ఆయన అన్నీ కూడా అన్నీ సర్దుతున్నారండి. పంతులు గారికి అయితే హెల్ప్ చేస్తున్నారు. కొంచెం పూజలు అవి అంటే అన్నయ్యకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. లోపలికైతే వచ్చామండి. వచ్చేటప్పటికైతే ఇదిగోండి చిన్న అత్తయ్య కూర్చొని ఉన్నారు. ఇంకా ఎవరు మార్నింగ్ పూజకైతే ఇంకెవరు రాలేదండి, మేమే వచ్చామన్నమాట. అందరమే ఇక్కడ కూర్చున్నాము.
ఈ లోపు ఇంకా చుట్టాలు వాళ్ళు రావాలి, ఇంకా పూజ స్టార్ట్ అవ్వలేదు కదా, మీరు వెళ్ళి టిఫిన్లు అయితే తినిమని మా పెద్ద బావ గారు అయితే చెప్తున్నారనమాట. ముందు మీరు టిఫిన్లు తినేసి వచ్చేయండి అనేసి. ఎందుకంటే ఇంకా మా తోటికోడలు బావగారు అయితే టిఫిన్ అది తినకుండా పూజ అయితే చేస్తారండి. పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంకేదో ఒకటి తింటారు. మార్నింగ్ అయితే ఇంకేవో పాలు ఏవో తాగినట్టున్నారు. ఇంకా కూలర్ అది ఆన్ చేస్తే దీపారాధన అది ఇంకా చేస్తారని చెప్పి కూలర్ ఆపడం వల్ల ఏటో కొంచెం ఉక్కబెట్టిందండి వెళ్ళేటప్పటికి. ఇంకా మేమైతే టిఫిన్ తినడానికి వచ్చామన్నమాట. ఇంకా ఉప్మా ఉంది, ఇడ్లీ ఉంది, వడ, ఎవరికి నచ్చిన టిఫిన్ అయితే వాళ్ళు వేసుకుంటున్నారు. మా మరిదాలు బాబండి, చిన్నోడు అనమాట మహి. ఇంకో నేను సాంబార్ అయితే వేస్తున్నాను అనమాట. ఇందాక మాతో పాటు వచ్చింది ఒక పాప అని బాబండి మా మరిది గారికి అయితే. నేను కూడా సాంబార్ అయితే వేసుకున్నాను. కొబ్బరి చట్నీ ఉంది, అలాగే టమాటా చట్నీ కూడా ఉందండి. టిఫిన్లు అయితే చాలా బాగున్నాయి. ముందైతే మేము టిఫిన్లు తినేస్తున్నామండి. ఇంకా వ్రతంలో నేను ఇంకా కూర్చోవట్లేదు కాబట్టి మేమైతే టిఫిన్ చేసేస్తున్నాం అనమాట. ఇంకా మా చిన్న పాప, నేను, మా తోటికోడళ్ళు ఇద్దరు, అలాగే మా ఆడపడుచు మేము అందరం టిఫిన్ తింటున్నాము. పంతులు గారు ఈ లోపు అయితే పూజకి అన్నీ అక్కడ పువ్వులు మొత్తం అన్నీ సర్దుతున్నారండి. ఈరోజు మాతో పాటు ఇక్కడ ఇంకొకరిది కూడా గృహప్రవేశం అవుతుంది. ఇక్కడ ఒకేసారి ఇద్దరు ముగ్గురు అయితే అవుతాయండి గృహప్రవేశాలు. ఇంకా అంటే కన్ఫ్యూజ్ అది అవ్వడాలు అవి ఏమీ ఉండవండి, ఎవరొక వాళ్ళకే అవుతాయి. భోజనాలు కూడా విడివిడిగానే ఉంటాయి అన్నమాట. వాళ్ళు వేరే క్లబ్ క్లబ్ హౌస్లోనే రూములు కూడా సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ఎవరికి వాళ్ళు అయితే బోర్డులు పెట్టుకుంటారు కదండి ఎవరి గృహప్రవేశం అనేసి. మేము మేము టిఫిన్లు తిని వచ్చేటప్పటికి ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ముందైతే గణపతికి పూజ అది చేస్తారు కదా, పంతులు గారు స్టార్ట్ చేశారండి. పంతులు గారు ఇక్కడ మాకు రామాలయంలో ఉంటారండి, రామకృష్ణ పంతులు గారు. అతనే చేస్తున్నారనమాట. మా పెద్ద తోటికోడలు వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటారు. ఇప్పుడు మా పెద్ద తోటికోడలు వాళ్ళు ఎండాడలోని రామాలయం దగ్గరే ఉంటారండి. అక్కడే పంతులు గారు అనమాట. ఇతను మొత్తం ఏ పూజ అయినా సరే ఇతనే వచ్చి మొత్తం అన్నీ చేస్తారండి. పూజ అయితే మాత్రం చాలా స్ట్రిక్ట్గా చేస్తారు. ఎందుకంటే ఫోటోగ్రాఫరు హారతి ఇచ్చేటప్పుడు అలాగే ఏవో అక్షింతలు పువ్వులు వేసేటప్పుడు రెండుసార్లు ఫోటో కోసం అని తిరగమనేటప్పటికీ, బాబు నువ్వు దేవుడితోని నువ్వు ఎగతాళిగా ఏమీ చెయ్యొద్దు, పూజ చాలా స్ట్రిక్ట్గా చెయ్యాలి, దేవుడి దగ్గర మనం ఏమీ చేయకూడదు, నేను పూజ చేస్తూ ఉంటాను, చేస్తూ ఉన్నప్పుడు నువ్వు తీసుకోవాల్సిన ఫోటోలు అవన్నీ తీసుకో అని చెప్తున్నారు.
పంతులు గారు డెకరేషన్ మాత్రం చాలా బాగా చేస్తారండి. ఇంకా అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. సత్యనారాయణమూర్తి వ్రతంకి నేను ఇతను చేసిన వ్రతాలకి చాలా దగ్గరకి వెళ్ళాను. ఫోటోకి అలంకరణ చేయడం ఏంటి, అక్కడ బియ్యం పెట్టే దగ్గర, కలసం పెట్టే దగ్గర అన్నీ చాలా బాగా చేస్తారండి. అంటే చాలా పూజలు చేస్తారు కదా. అలాగే మాకు ఎండాడ లోని శివాలయంలోని శివలింగానికి కూడా బాగా పెడతారనమాట. అంటే బొట్టు అది పెట్టడం ఏంటి, తీర్చిదిద్దడం ఏంటి, శివలింగాన్ని చాలా బాగా అలంకరిస్తారండి ఈ పంతులు గారు. చాలా ఓపికగా చేస్తారనమాట గుడిలో కూడా పూజలు అవిని. ఇప్పుడు కూడా గుడిలోని అభిషేకం అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత వచ్చారనమాట. అంటే నైట్ ఎప్పుడైనా పెట్టుకుంటే కంపల్సరిగా నైట్ బేనే వస్తారు. ఇంకా ముందు ఆల్రెడీ పూజ అయిపోయిందండి. మేము చెప్పాం కదా నేను కార్తీక మాసంలో ఆల్రెడీ పూజ అయిపోయింది అనేసి, అప్పుడు మొత్తం అంతా నైటే అయ్యిందనమాట. ఈసారి ఇంకా ఓన్లీ వ్రతము ఇంకా భోజనాలు అని చెప్పి మార్నింగ్ అరేంజ్ చేసాము. అప్పుడైతే నైటే చేసుకున్నామండి. బాగా చాలా బాగా అయ్యింది. ఇంకా అప్పుడు బయట వాళ్ళని ఎవరిని పిలవలేదండి. ఇంకా అందుకని వీడియో కానీ ఏమీ షూట్ చేయలేదన్నమాట. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా మమ్మల్ని పిలవలేదు మమ్మల్ని పిలవలేదు అనుకుంటారు కదా, ఇంక అందుకని ఇప్పుడైతే మొత్తం బయట వాళ్ళందరికీ చెప్పారు. కానీ కబోర్డ్ వర్క్స్ అయితే ఇంకా అవ్వలేదండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా ఇంకా తర్వాత చేసుకుందామని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఇంకా ముందు ముహూర్తం పెట్టేసుకున్నారనేసి ఇంక ఇప్పుడు చేసేస్తున్నారనమాట. ఇప్పటికైతే జస్ట్ ఇంకా ప్లైవుడ్ షీట్స్ అవన్నీ పెట్టారు. ఇంక అందుకనే నేను ఇంక చూపించట్లేదండి, కంప్లీట్ అవ్వలేదు కదా, ఇంక చెప్పినా మీకు కూడా అర్థం అవ్వదని. పూజ అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే మొత్తం కథలు అన్నీ చదివిడాలు అన్నీ అయిపోయి అయిపోయిన తర్వాత దేవుడికైతే మంగళహారతి ఇస్తున్నారు. మంగళహారతి ఇచ్చేటప్పుడు ఇక్కడున్న ముత్తైదువులకి ఎవరికైనా పాటలు వచ్చా అమ్మ, పాటలు పాడండి అనేసి అన్నారనమాట. అయితే ఇక్కడున్న వాళ్ళకి వచ్చండి. ఇగో ప్రవీణ్ గారు అలా ఆవిడని చెప్పాను కదా ఇందాక, ఆవిడ పాడారు. అలాగే వీళ్ళు చిట్టుమాయాల ఆవిడ అన్నాను కదండి ఆవిడ, అలాగే సౌజీ పిన్ అని చెప్పాను కదండి, ఇంకా ఆవిడ కూడా పాట పాడిందండి. వీళ్ళందరికీ మంగళహారతులు పాటలు వచ్చనమాట.
కొంచెం ఎక్కువ మంది
మంది ఉన్నారు కదండి, ఎక్కువ మంది ఉండడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, కానీ పాట అయితే చాలా బాగా పాడారండి, మంగళహారతి పాట అనమాట. ఇక్కడ నాకు డెకరేషన్ చేసింది కూడా బాగా నచ్చిందండి. అక్కడ వెంకటరమణమూర్తి నామాలు అవి పెట్టింది, అదంతా అరిటాకులు అయితే ఒరిజినల్వేనండి, ప్లాస్టిక్ అవి కావు, ఒరిజినల్ అరిటాకులతోనే డెకరేషన్ చేశారు. ఇంకా ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఏ పూజకి పంతులు గారు సత్యనారాయణమూర్తి వ్రతం చేసినా సరే వాళ్ళు ఇంట్లో మడితోని వండి పంపిస్తారనమాట. అక్కడ ఇంటి నుండే తీసుకొని వచ్చారండి పంతులు గారు, వాళ్ళ ఇంటి దగ్గర నుండే ప్రసాదాన్ని అయితే తీసుకొని వచ్చారనమాట. అదైతే దేవుడికి నైవేద్యం పెడుతున్నారు. ఇందులోని సత్యనారాయణమూర్తి ప్రసాదంలోని ఒక అరటిపండును కూడా నివేదిస్తారు కదండి, ఇంకా అరటిపండును కూడా అందులో వేశారనమాట. వేసి ప్రసాదాన్ని అయితే సమర్పించారు. సమర్పించిన తర్వాత అయితే ఆడపిల్లతోనైతే హారతి ఇప్పిస్తారు కదండి, ఇంకా హారతి ఇవ్వడానికి అయితే మా ఆడపడుచు వచ్చింది. ఇదిగోండి వీళ్ళు ప్రవీణ్ గారు ఇంకా వాళ్ళ ఆవిడనమాట, ఫ్యామిలీ ఫ్రెండ్సే, మా పెత్తోటికోళ్ళ వాళ్ళకి ఫ్రెండ్సే, మాకు కూడా అందరికీనండి చాలా కలిసిపోతారనమాట, సేమ్ ఫ్యామిలీ లాగే ఉంటారు.
వీళ్ళు కూడాని ఇంకా వీళ్ళు కూడా వచ్చారండి ఫంక్షన్కి. మార్నింగ్ పూజ టైంకే దేవుడికైతే హారతి అది ఇచ్చారు. ఇంక ఇచ్చిన తర్వాత పసు పసుపు కుంకుమ మొత్తం అన్నీ ప్లేట్లో ఉన్నాయి. కుంకుమ బొట్లు అయితే పెట్టమని చెప్తున్నారనమాట. ఇంకా కుంకుమ అయితే పెడుతుంది వాళ్ళ అన్నయ్యకి ఇంకా వదినకిని. పంతులు గారు అన్నీ మొత్తం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి కంపల్సరిగా పద్ధతిగా మొత్తం అన్నీ చేయిస్తారండి. ఏది మర్చిపోకుండానే ఎక్కడ ఏది స్కిప్ చేయరు, కంగారు పడరు. మొత్తం అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే కంపల్సరిగా చెయ్యాలన్నమాట. అన్నీ దగ్గరుండి చేయిస్తారండి. అంటే స్ట్రిక్ట్ అంటే కోపడుతున్నారని చెప్పట్లేదు, పూజ అయితే మాత్రం ఏది వదలకుండా అన్నీ దగ్గరుండి చేయిస్తారని చెప్తున్నాను. ఫైనల్గా కొంగునైతే పైనుండి వేసుకోమన్నారండి పంతులు గారు. తాంబూలం ఇచ్చేటప్పుడు కొంగు పైనుండి వేసుకోమ్మా అనేసి చెప్పారనమాట. వేసి అక్షంతలు అయితే వేయమని అన్నారండి. ఇంక ఇక్కడితోనైతే ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అవుతున్న కొద్దీ జనాలు వస్తూనే ఉన్నారండి. మొత్తం అందరూ ఒకరు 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 వస్తున్నారనమాట. మార్నింగ్ టిఫిన్స్కి కూడా చెప్పారండి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఇంకా గాజువాకలో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ ఒకరు ఒకరు వస్తున్నారనమాట. మార్నింగ్ టిఫిన్స్కి కూడా చెప్పారండి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఇంకా గాజువాకలో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ ఒకరు ఒకరు వస్తున్నారు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పంతులు గారేమో సత్యనారాయణ మూర్తిది ప్రతిమ అక్కడ పెట్టి పంచామృతాలతో అభిషేకం చేస్తారు కదండి. ఇంకా దాన్ని అయితే పంచామృతాన్ని అయితే మొత్తం అందరికీ ఇచ్చారనమాట. ఇంక ఇచ్చిన తర్వాత ఈ ప్రసాదం నివేదించారు కదా, ఇంక వాటిని అయితే మొత్తం అందరికీ పంచమని అయితే చెప్పారు. దేవుడికి పెట్టిన కుంకుమ అది ఉంది కదండి, అది మొత్తం అందరికీ మా ఆడపడుచు అయితే పెడుతుంది. ఇదిగోండి పంతులు గారు పూజ కంప్లీట్ చేసుకొని అందరికీ పంచామృతాలు ఇచ్చారు. అలాగే ప్రసాదాన్ని అయితే నివేదన చేయమని చెప్పారు. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మొత్తం అందరికీ పంచేస్తున్నారండి. ఇంకా అందరూ ఫుల్గా రెడీ అయ్యి వచ్చారు కదండి. ఇంకా చేతుల్లో పెడితే ఇంకా సింక్ దగ్గరికి వెళ్ళి కడుక్కోవాలని చెప్పి ముందే కప్పులు అయితే తెప్పించారండి. మనం సింహాచలం వెళ్ళినప్పుడు అప్పుడు ప్రసాదాలు వేస్తారు కదండి గుడుల్లో, అలాంటివి తెప్పించి అలాగే వాటికి స్పూన్లు కూడా ఇచ్చారండి. కానీ మేమైతే ఇంకా చేత్తోనే తినేస్తున్నాం అనమాట. ఇంకా మన ఇంట్లోనే కదా చేతులు అవి కడిగేసుకోవచ్చని. ఇదిగోండి మా తోటికోడలు పాప వీడియో తీస్తుంది, ప్రసాదం ఎలాగుందో చెప్పమంటుందండి మా చిన్న పాప, చెప్తున్నాను. ఇదిగోండి లక్ష్మీ పిన్ని అలాగే సౌజు పిన్ని అండి. ఈ లక్ష్మీ పిన్ని థమ్స్అప్ చూపిస్తుంది కదా, వాళ్ళ పాపకే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయింది కదండి, నేను వీడియో అప్లోడ్ చేశాను కదా. ఇదిగోండి సౌజు పిన్ని మా ఆయన గారు వాళ్ళ మేనమామ భార్య. ఇదిగోండి ఈవిడ గాజువాకలో ఉంటారు, మా ఆయన గారు వాళ్ళ చిట్టుమాయాల ఆవిడండి. నాకు అన్నయ్య చిట్ వాళ్ళకి మాయ కదండి, నాకేమో అన్నయ్య అవుతారు, ఈవిడ నాకు వదిన అవుతుంది అనమాట.
మా సుమా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నారండి. వీళ్ళ ఆయన గారు ఈవిడ కంపల్సరిగా చూస్తారంట నా ఛానల్ని. ఎప్పుడు ఫోన్లు కూడా చేసి పొగుడతారండి నన్ను అలాగని. అమ్మ నువ్వు ముగ్గులు బాగా పెడుతున్నావు, వీడియోలు బాగా తీస్తున్నావు, మాకు టైం పాస్ అయిపోతుంది, మీ అన్నీ అయితే అలా నీ వీడియోలు చూసుకొనే ఉంటారు అని చెప్తున్నారు. ఇదిగోండి పెళ్లి కూతురు మొన్న ఎంగేజ్మెంట్ అయ్యింది కదా, పెళ్లి కూతురు చూడండి ఎలా తయారైందో అని చెప్తున్నాను అనమాట. శారీ మార్చేసి ఫ్రాక్లో వచ్చింది అంటున్నాను. అంటే ఇదిగోండి మా తోటికోడల పాప, నీకన్నా నేనే బెటర్ అక్క చూడు నేను లంగావాణి కట్టుకున్నాను అని అంటుంది. పెళ్లి కూతుర్ని అయితే ఆట పట్టించాం చాలాసేపు. ఇంక మేమైతే ఫోటోలు దిగామండి. ఈలోపు ఇంకా మా ఆయన గారు వాళ్ళ చుట్టాలు అందరూ వచ్చారనమాట. ఇదిగోండి ఈవిడ సింహాచలంలో ఉంటుంది చిన్నారి, మా ఆడపడుచు. ఆ పక్కనున్నది మా తోటికోడలు, ఇటువైపు ఉన్నది కూడా మా తోటికోడలేనండి. ఆ స్పెట్స్ పెట్టుకున్న ఆవిడ సురేఖ అనమాట, మా తోటికోడలే. ఇటువైపు ఉన్న ఆవిడ కూడా మా తోటికోడలు. ఇదిగోండి బావగారు ఉన్నారు కదా, ప్రసాద్ బావగారు, అలా ఆవిడేనండి. ఆ పింక్ సారీ ఆవిడ, అది కూడా నా పక్కన నించున్న ఆవిడ. ఇంకా అందరూ వచ్చారండి, ఫోటో దిగుదాం అన్నాం. ఇదిగోండి ఈవిడ ఈవిడ మా ఆయన గారు వాళ్ళ పెద్దమ్మ అనమాట. ఈవిడ కోడలే సురేఖ అండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, వాళ్ళందరూ నా యూట్యూబ్ ఛానల్ చూస్తారటండి. మా బావగారులు మొత్తం అందరూ రాగానే చెప్తున్నారు, అమ్మ మేము ఖాళీగా ఉన్నప్పుడల్లా నీ ఛానలే చూస్తున్నావు, నువ్వు బాగా చేస్తున్నావు, ఇంక అలా చెయ్యు, మాకు చాలా టైం పాస్గా మేము ఖాళీ కూర్చున్నప్పుడు చూసుకుంటున్నాం అనేసి మేము అందరం ఇప్పుడు ఫోటోలు దిగుతున్నామండి. అంటే ఎప్పుడో కలుస్తాం కదా. ఇదిగోండి యూట్యూబ్ ఛానల్కి అయితే అందరూ హాయ్ చెప్తున్నారు. మా బావగారులు కూడా మొత్తం అందరూ హాయిలు చెప్తున్నారండి. మా ఆయన గారు వాళ్ళ అమ్మగారు, మా అత్తగారు ఉన్నారు కదండి, మా అత్తగారు తరపు చుట్టాలన్నమాట వీళ్ళందరూని. చాలా సరదాగా ఉంటారండి వచ్చారంటే, మొత్తం అందరూ బాగా మాట్లాడతారండి. ఇదిగోండి చూడండి, హాయ్ ఫ్రెండ్స్ అని నేను వీడియో చేస్తానని చెప్పి వచ్చినప్పటి నుంచి వెళ్ళిన వరకు హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అనుకోనే ఉంటున్నారు. ఇదిగోండి రేవతి విజయనగరంలో ఉంటుందని చెప్పాను కదా, తిను ఒక ఆడపడుచు అన్నాను కదా, తను ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఫంక్షన్కి వచ్చిందనమాట. మా పెద్ద తోటికోడలు వాళ్ళ పెద్దమ్మగారుకి చెల్లి కోడలండి రేవతి, ఇంకా తిను కూడా వచ్చింది. ఇదిగోండి రేవతి వాళ్ళ అమ్మగారు, అలాగే మా లాస్ట్ తోటికోడలు వాళ్ళ అమ్మగారు అండి ఆ గ్రీన్ శారీ. ఇదిగోండి పిన్నేమో మీరందరూ తీసుకుంటున్నారు, నాకు తీరా నేను ప్రసాదాల దగ్గర ఉండిపోయానంటే పిన్నికి కూడా వీడియో తీసాము. రేవతి అయితే వచ్చిందంటే ఫోటోలు కంపల్సరిగా తీస్తుందండి. స్వీట్ మెమొరీసే కదండి ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా సరే, మనుషులు లేకపోయినా అవే మిగులుతాయి ఎప్పుడైనా సరే. ఇంకా అక్కడ అన్నీ అయ్యేటప్పటికి ఇంకా ట్వెల్వ్ అయిపోయిందండి. ఇంకా అక్కడ నుంచి అయితే క్లబ్ హౌస్కి వచ్చామన్నమాట. మా పెద్ద తోటికోడలు అయితే అక్కడే ఉండిపోయింది. ఇంకొచ్చిన వాళ్ళకి వాళ్ళకి రిసీవ్ చేసుకోవాలని ముందు మా పిల్లలిద్దరినీ నేను తినేయమన్నానండి. మా బావగారు వాళ్ళ పాపని మా పాపని తినేస్తే ఇంకెవరైనా గెస్ట్లు వస్తే రిసీవ్ చేసుకోవచ్చని. మా ఆడపడుచేమో గిఫ్ట్లు ఇచ్చే దగ్గర కూర్చుంది. ప్రవీణ్ గారు అలా ఆవిడ ఫ్రూట్స్ అవి ఇస్తుందండి. ఇంకా వీళ్ళందరూ ఎండాడలోనే ఉంటారండి మొత్తం అందరూ అనమాట. ఇంకొకొక్కరు వస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ క్లబ్ హౌస్లో అయితే భోజనాలు అరేంజ్ చేశారు. ఇక్కడ ఎండాడ కార్పొరేటర్ అండి, అతను కూడా వచ్చారు ఇప్పుడే. అదిగోండి మా బావగారు తీసుకెళ్తున్నారు. నార్మల్గా పెళ్ళి అనుకోండి ఇక్కడ స్టేజ్ ఉంది కదా, స్టేజ్ మీద పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని కూర్చోబెడతారు. ఇప్పుడు ఖాళీగా ఉంది, దాని మీదే కూర్చున్నారు. ఇదిగోండి రామలక్ష్మి వచ్చింది, మా డిప్పుతో అయితే మాట్లాడుతుందండి. రామలక్ష్మి వాళ్ళ మమ్మీ అండి ఈవిడ, పిన్ అనమాట. చాలా బాగా మాట్లాడుతుంది. ఇంకా కిషోర్ అయితే రాలేదండి, అడుగుతున్నాను, అడిగితే లేదక్క రాలేదన్నాడు. ఇంకా ముందు మేమైతే భోజనాలు చేయలేదు కానండి. ఇదిగోండి మళ్ళా రెండో తోటికోడలు వాళ్ళ అమ్మగారు ఈవిడ ఇక్కడ కూర్చున్నావిడ. ఇదిగోండి జ్యోతి మొన్న నాతో ఫొటోస్ దిగింది కదా, ఇంకా జ్యోతి కూడా వచ్చింది. ఈవిడ కూడా మా తోటికోడలేనండి, ఆర్లవ్లో ఉంటుంది అనమాట. మొత్తం అందరూ వచ్చారంటే సరదాగా ముందు కూర్చుంటారు. ఇదిగోండి మా తోటికోడలు వాళ్ళ అమ్మగారు అయితే హాయ్ చెప్తున్నారు యూట్యూబ్ ఛానల్కి. ఇంకా మా పెద్ద తోటికోడలు కూడా ఇంకా భోజనాల టైం అయిపోయింది, ఇంకా రెండున్నర మూడు అయిపోతుందని చెప్పి ఇంకా అక్కడ నుండి వచ్చింది. ఇతను మా రెండో బావగారండి. ముందు పెట్టిన వీడియోల్లో మీరు ఎక్కడా లేరు అని అంటే ఇప్పుడు వీడియోలో పెట్టాలంటే ఖర్చు అవుతాయని చెప్తున్నారనమాట. నార్మల్గా సరదాగా మాట్లాడుతున్నారండి అంతే. ఇదిగోండి ఇక్కడ కూర్చొని ఉన్నారు, తినైతే భోంచేస్తారు. మేమైతే ఇంకా తినలేదు, మధ్య మధ్యలోనైతే ఫ్రూట్స్ అవి తెచ్చుకొని మధ్యలో తిన్నాము. లాస్ట్లో అందరమీ తిందామనేసి, ఎందుకంటే మొత్తం గెస్టులు అందరూ వచ్చి వెళ్ళిపోయే వరకు అయితే ఉండాలి కదా, ఇంక అందుకని అనమాట మేమైతే ముందు తినలేదండి. ఇంకొకరు ఒకరు వస్తున్నారనమాట. ఇదిగోండి రేవతి అయితే భోజనంకి కూర్చుంది, వాళ్ళ అత్తగారు మొత్తం అందరూ ఉన్నారనమాట. వాళ్ళ అన్నయ్యకి నాకు ఫోటో దిగమని చెప్తుంది, వదిన ఫోటో దిగు అనేసి అంటుంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని భోజనాలు చేస్తున్నారండి. వీళ్ళందరూ నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారండి, అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు. మా ఆయన గారు అయితే అదిగోండి వాళ్ళ పెద్దమ్మలతోని ఫోటోలు దిగుతున్నారండి. మొత్తం అందరితో హాయ్ చెప్పమని నేనే అడుగుతున్నాను అనమాట. హాయ్ చెప్తున్నారు వాళ్ళ పెద్దమ్మలు అందరూని. ఇదిగోండి మా ఆయన గారు వాళ్ళ చిట్టుమాయ అన్నాను కదా, చిట్టన్నయ్య ఇతనే. ఇతనైతే నాకు పర్సనల్గా ఫోన్లు చేస్తారండి. చేసి నువ్వు బాగా చేస్తున్నావమ్మా, వాయిస్ ఓవర్ బాగా ఇస్తున్నావని రోజు నాకు చెప్తారు. అప్పుడు ఆ మధ్య అయితే రెగ్యులర్గా ఫోన్ చేసేవారు. ఇతను గాజువాకలో ఉంటారండి. వీళ్ళ పాపది కూడా మ్యారేజ్ ఉందన్నమాట. పక్కనున్న ఆవిడ వాళ్ళ వైఫ్. ఇంకా చాలా మంది వచ్చారండి. అందరి పేర్లు అయితే నేను చెప్పలేను కానీ మా ఆయన గారు వాళ్ళ ఆ అమ్మమ్మ తరపు వాళ్ళండి వీళ్ళందరూని, మొత్తం అందరూ అనమాట. నేను ఒకవేళ ఈ వీడియో అయిపోయిన తర్వాత ఎవరినైనా మర్చిపోతే మాత్రం <laughs> నన్ను ఏం అనకండి. ఇదిగోండి పాయకరావుపేట నుండి వచ్చారు వీళ్ళిద్దరూని, వాళ్ళ మాయ కొడుకులు. ఇదిగోండి ఇతనే వాళ్ళ మాయగారు, మా ఆయన గారు వాళ్ళ మాయగారు. అక్కడ ఉన్న ఇద్దరు అబ్బాయిలు ఇతను పిల్లలండి.
ఇంకా నేను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చూపిస్తున్నాను అనమాట, ఎవరిని మిస్ అయిపోతానా అనేసి నాకు భయం వేస్తుంది. ఇదిగోండి గాయత్రి, పాయకరావుపేటలో మావయ్య గారు అన్నాను కదా, వాళ్ళ అమ్మాయి అనమాట. అక్క నువ్వు చాలా బాగా చేస్తున్నావు అక్క, యూట్యూబ్ వీడియోలు నాకు చాలా బాగా నచ్చాయని చెప్తుంది. ఇదిగోండి మా మరిది మార్నింగ్ పనుండి వెళ్ళాడు అన్నాను కదా, ఇదిగోండి వచ్చాడు. మా ఆయన గారు తర్వాత అతను అనమాట. ఇతను మా ఆయన గారితో మాట్లాడుతున్న అమ్మాయి చిన్నారి అండి, సింహాచలంలో ఉంటుంది. ఇదిగోండి మేము ఇంకా ఫైనల్గా భోజనాలకు వచ్చాము. మేము లాస్ట్లో అందరమీ కూర్చొని తింటున్నాం అనమాట. చిన్నారి చాలా సరదాగా మాట్లాడుతుందండి వచ్చిందంటే. మా ఆయన గారి దగ్గర నుండి జూమ్ చేసి చూపిస్తున్నారండి భోజనాలు చేస్తూ ఉంటే. కానీ మొత్తం అందరూ చూస్తున్నారని అయితే నాకు ఈ వీడియో చూసే వరకు తెలీదండి. ఎందుకంటే నార్మల్గా చూస్తున్నారంటే ఆడవాళ్ళే చూస్తున్నారు అనుకున్నానండి, కానీ మా బావగారులు కూడా చూస్తున్నారంట, చెప్తున్నారు ప్రత్యేకించి నాకు చెప్తున్నారనమాట, అమ్మ నీ వీడియో మేము చూస్తున్నాం, నువ్వు బాగా చేస్తున్నావు, ఎడిటింగ్ బాగుంది, వాయిస్ ఓవర్ బాగుంది అని అందరూ చెప్తున్నారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మ్యాక్సిమం అయితే కవర్ చేశానండి. ఎక్కడ కనబడితే అక్కడైతే వీడియో తీయమని మా చిన్న పాపకు చెప్పుకొనే ఉన్నాను. ఎవరు కనబడినా అమ్మ ఇక్కడ తీ ఇక్కడ తీ అని. ఇదిగోండి ప్రసాద్ బావ గారు వాళ్ళ వైఫ్ అనమాట, ఈవిడ మా తోటికోడలే. నేనేమో కిల్లి ఇమ్మని చెప్తే వీడియో కోసం తీసుకొని వీడియో అయిపోయాక రిటర్న్ ఇచ్చేస్తున్నారు. ఇదిగోండి ఈవిడ ఒక ఆడపడుచు అనమాట. ఈవిడ కూడా నా వీడియోలు చూసి ప్రతి వీడియోకి లైక్ నెంబర్లు కూడా పెడతారండి ఈవిడ. ఇతను మావయ్య గారు అనమాట. ఈ బావగారు మాత్రం కనిపించినప్పుడల్లా హాయ్ చెప్తున్నారు. వాళ్ళ పెద్దంతో చూడండి ఎలా మాట్లాడుతున్నారు. మా ఆయన గారు చిన్నప్పుడట ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయేవారంట స్కూళ్ళు అవి లేనప్పుడు. ఇదిగోండి ఈ ఆడపడుచు అయితే మాత్రం బాగా మాట్లాడుతుందండి, సరదాగా ఉంటుంది అనమాట. మళ్ళీ వీళ్ళు చెట్టుమాయ అయితే హాయ్ చెప్తున్నారు మొత్తం అందరూ. ఇదిగోండి యూట్యూబ్ ఛానల్లో పెడతానని అంటే ఆవిడ తినేది ప్లేట్ అయితే చూపించమనేసి అంటున్నారండి. ఇంకా ప్లేట్ దగ్గరికి తే ప్లేట్ చూపిద్దాము, ప్లేట్లో ఏం పెట్టుకొని తింటుందో అనేసి ప్లేట్ దగ్గరికి తెచ్చి ప్లేట్ని చూపించే వరకు వదలలేదన్నమాట. అదిగోండి చూపించమనేసి అంటున్నారు. ఇదిగోండి తోటికోడలే తను కూడా సురేఖ, ఆవిడ కూడా ప్లేట్ చూపించండి ప్లేట్ చూపించండి అనేసి అంటుంది. తినేసిన తర్వాత వెంటనే వెళ్ళలేదండి ఎవ్వరూని. ఇదిగోండి ప్లేట్ని చూపించే వరకు వదలలేదు. అందరూ మొత్తం అందరూ అందరూ ఉన్నారు కదా, కాసేపు కూర్చుందామనే కూర్చున్నారండి. చాలా సరదాగా గడిచిందనమాట. ఇలా ఫంక్షన్స్ అయ్యేటప్పుడు జస్ట్ ఫోన్ చేస్తే వీళ్ళందరూ వచ్చారండి. పాయకరావుపేట నుంచి, అదే తుని అంటారు కదండి అక్కడి నుంచి, నెక్స్ట్ గాజువాక నుంచి, అలాగే మురళీనగర్ నుంచి, జస్ట్ ఫోన్లు చేసి చెప్తే వీళ్ళందరూ ఎంతో అభిమానంగా వచ్చారండి. మా అత్తగారు వాళ్ళ అమ్మగారు తరపు ఫ్యామిలీ అనమాట. వీళ్ళందరూని మాతో చాలా బాగా ఉంటారు, చాలా అభిమానంగా మాట్లాడతారు. అంటే అత్తయ్య లేకపోయినా సరే అమ్మ మీ అత్తగారే కనబడుతున్నారు మీలోని అనేసి అందరూ బాగా మాట్లాడతారండి. ఇంకా ఫైనల్గా తిండాలు అయిపోయి అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ మొత్తం అందరం కలిపి అందరం ఫోటోలు దిగడానికి అయితే డిసైడ్ అయ్యారండి మొత్తం అందరూని. ఈ ఆడపడుచు అయితే మాత్రం ఎవ్వరు మిస్ అయిపోయినా సరే ఊరుకోదన్నమాట, కంపల్సరీగా ఫోటో దిగాలంటుంది. ఇదిగోండి మొత్తం హాయ్ చెప్తున్నారు కనబడినప్పుడల్లా. మా ఆడపడుచు వాళ్ళ ఆయన గారండి, ఇదిగోండి వైట్ షర్ట్ వేసుకొని ఉన్నారు కదా అతను. మా ఆయన గారు చిన్నప్పుడంట ఈ పాపని హాలిడేస్ అప్పుడు తీసుకొని వచ్చేవారటండి. నాకు చెప్పేవారు అనమాట, మా చెల్లిని సెలవులు అయితే తీసుకొని వచ్చేవాళ్ళం ఇక్కడికి అని. వీళ్ళ చిట్టుమాయాల ఆవిడైతే చాలా సరదాగా మాట్లాడుతుందండి. వీళ్ళందరూ ఇంకా ఫోటో తీయించుకుందామని అన్నాము. అంటే ఇంక ఫోటోకి అయితే అందరూ వెయిట్ చేస్తున్నారండి. ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళకముందే ఫోటో దిగామన్నమాట. ఇంకా నేను అదైతే లాస్ట్లో యాడ్ చేశాను, ఎందుకంటే ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరూ క్లబ్ హౌస్ నుంచి వెళ్ళిపోయారు. ఇది ముందే తీయించుకున్నాము, ఇది నేను వీడియో లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి అందరూ యూట్యూబ్ ఛానల్కి హాయ్ చెప్పమంటే చెప్తున్నారండి. అందరూ చూడండి ఎంత బాగా అసలు ఫోటోలు అనేటప్పటికి మొత్తం వచ్చారు. నా ఈ బాగా చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. ఫొటోస్ అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.